వెనకటి రోజుల్లో గుర్రం బండ్ల మీద పోయేటోళ్ళుండే మన పెద్దోళ్ళు. అటెంక చిన్నగా చిన్నగా సైకిళ్ళు, రిక్షా బండ్లు వచ్చినాయి. తర్వాత రాను రాను పెట్రోల్ డీజిల్తో నడిచేటి బండ్లు వచ్చినాయి. అట్లా ఇప్పుడు ఆఖరికి కరెంటు తోటి నడిచే బండ్లు కూడా రోడ్డుకెక్కినాయి. ఇప్పటికే ఖర్చు తక్కువ వస్తుందని అందరు అయ్యే బండ్లు కొంటుర్రు. అవి అట్లనే ఇప్పటికే తెలంగాణలో ఆర్టీసీ వాళ్ళు కూడా గా కరెంటు బస్సుల్నే తిప్పే ఇగ్రం చేస్తుర్రు. అందుకనే మళ్ళా కొన్ని బస్సుల్ని రోడ్డెక్కిచ్చిర్రట. గా ముచ్చటైంది వరుసుకొని వద్దాం పారి.
లొడలొడ బడబడ అనుకుంటా ఎత్తేసిన కాడల్లా అద్దాల సప్పుడు చేసుకుంటా ఊళ్ళు పట్టుకొని తిరుగుతుంటాయి ఆర్టీసీ బస్సులు. గా బస్సులు ఎత్తేసే ఎత్తేసుడుకు ముసలోళ్ళు ముడుగోళ్ళు ఉంటే నడువుల నొప్పులు దంటబడేటట్టే ఉంటది గా బస్సుల ప్రయాణం. అందుకనే అటువంటి తక్లీఫ్లు ఉండొద్దని కొత్తగా తెలంగాణలో షేయి పార్టీ సర్కారోళ్ళు సప్పుడు రాకుండా మెత్తగా పోయేటి కరెంటు బస్సుల్ని పట్టుకొచ్చారు. అగో చూడురి, గాలి బుగ్గలు, కొబ్బరి మట్టలు, రంగుల కాగితాలు అంటూ పెట్టి ఎట్ట సింగారించిర్రో, ఎంత ముద్దుగా ముస్తాబు చేసిర్రో చూడురి కొత్త బస్సులను. అంతేకాదు గా బస్సులను తెలంగాణ షేయి పార్టీలు మన అక్క చెల్లెళ్ళ కొరకని పట్టుకొచ్చిన మహాలక్ష్మి పథకం కిందనే పట్టుకొచ్చిలాట. అంటే ఇక రేపటి సంది అమ్మలక్కలు లొడలొడ బడబడ సప్పుడొచ్చేటి బస్సులనే కాదు, మెత్తగా ఉరికేటికి కొత్త బస్సుల్లో కూడా పిరిగానే పోవచ్చు అన్నట్టు.
గతంలో ఇక్కడే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సాక్షిగా వందల బస్సుల్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. కొత్త బస్సుల్ని, నాన్ ఏసీ బస్సుల్ని ఈరోజు కొత్త ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఆర్టీసీని ఉరుకులు పరుగులు పెట్టిస్తూ ప్రజలకి సేవ చేసే కార్యక్రమంలో భాగంగా కావాల్సినటువంటి ఆర్థికపరమైన సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తూనే ఉంటాం.
అది విన్నారు కదా. ఇక ఇదే ముచ్చట మీద రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ మాట్లాడుకుంటే ఏమన్నాడో అది కూడా ఇన్ను రూపాయి.
ఈరోజు కొత్తగా మరి ఎలక్ట్రికల్ బస్సుల్ని, నాన్ ఏసీ బస్సుల్ని మహాలక్ష్మికి ఇంకా ఇబ్బంది ఉండొద్దు అనే దాని మీద ఇలా తీసుకొని వచ్చినాం. ఇంకా రాబోయే కాలంలో అనేకంగా కొత్త కొత్త ఆలోచనతోటి ఆర్టీసీ సమస్యలు పరిష్కరిస్తూనే అభివృద్ధి తీసుకుపోయే విధంగా మా యొక్క కార్యక్రమం ఉంటుంది. మేము నిండు మనసుతోటి సహకారం కావాలని కోరుతూ.
అది ఈ బస్సులు మన అందరి ఆర్టీసీ పేదోళ్ళది, ఆర్టీసీ కార్మికుల సంక్షేమం సంస్థ పరిరక్షణే సర్కారుల లక్ష్యం అన్నట్టు మాట్లాడుకొచ్చిండు మంత్రి సారు. ఇగిటు సజ్జనార్ సార్ కూడా ఆర్టీసీని ముందడు పొడుగుతా ఇగింత ఎలుగులు చేస్తామన్నట్టే మాట్లాడుకొచ్చిండు. ఇట్టా ఉప ముఖ్యమంత్రి భట్టి సారు, రవాణా శాఖ మంత్రి పొన్నం సారు, తదిమ మంత్రులు కొబ్బరికాయలు కొట్టి పచ్చ జెండాలూపి కొత్తగా ఓ ఇరవై ఐదు కరెంటు బస్సులను సాల్ చేసిర్రు. అట్ట సాల్ చేసిన కొత్త బస్సులనే ఎక్కి ఆడికెంచి మంత్రులందరూ సచివాలయం దానిక పోయిర్రు. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే మంత్రి కోమటిరెడ్డి సారేగా కొత్త బస్సుల డ్రైవర్ సీట్ల కూర్చొని స్టీరింగ్ తిప్పిండు. ఇక ఇది ఇట్టుంటే ఇటు రాష్ట్రంలో మొత్తం ఇప్పటి వరకు డెబ్బై ఐదు కరెంటు బస్సులు ఉన్నాయట. ఇంకో మూడు నాలుగు నెలల్లో నూట యాభై దానిక కొత్తగా కరెంటు బస్సులు పట్టుకొస్తారట సర్కారు వాళ్ళు. ఏదైతే గాని లగ్జరీ బస్సులోలుగానే ఉన్న ఈ కొత్త బస్సులలో కూడా ఆడవాళ్లకు ఫ్రీగా టికెట్ ఇచ్చుడే గొప్పగా ఉన్నది అంటున్నారు ఈ ముచ్చటకైనా తెలంగాణలో ఉన్న అమ్మలక్కలు.